అపోసిన పాలు ఫిలిపి సంఘానికి రాస్తూ మాట్లాడుతున్న మాటలు నీ నా జీవితానికి ఎంతో ఆశీర్వాదకరంగా ఉండబోతున్నాయి చూడండి ఇక్కడ పదమూడు వచ్చంలో ఫిలిపి మూడు పదమూడులో చెప్తున్న మాట ఆయన అంటున్న మాట ఒకటి వన్ థింగ్ ఇంగ్లీష్ లో ఏ రీతి ఉంది బ్రదర్ ఐ డు నాట్ కౌంట్ మై సెల్ఫ్ టు హ్యావ్ అప్రిహెండెడ్ బట్ వన్ థింగ్ ఐ డూ వన్ థింగ్ ఐ డు నేను ఒకటి చేయాలని ఆశపడుతున్నాను వాక్యం వింటున్న యవనస్తులకి ఇప్పుడు తమ్ముళ్ళు చెల్లెలకి ఐ వాంట్ టు పుష్ దిస్ ఈవినింగ్ వాట్ ఈస్ దట్ వన్ థింగ్ దట్ యు ఇన్ యువర్ మైండ్ మీ మనస్సులో ఉన్న అనేకవి ఉండవచ్చు కానీ పరిశుద్ధ ఆత్మదేవుని ఈ సాయంత్రం మీరు అడగాలి పరిశుద్ధ ఆత్మదేవ రివేల్ టు బి దట్ వాట్ ఈస్ దట్ వన్ థింగ్ నా జీవితంలో ఉన్న ఆ ఒకటి పౌలు అంటున్న మాట ఇక్కడ నేను ఒకటి చేయాలని ఆశపడుతున్నాను మీ జీవితంలో అనేక సమస్యలు ఉండవచ్చు మీ జీవితంలో అనేక ఎడుదొడుకులు ఉండవచ్చు మీ జీవితంలో అనేక కన్ఫ్యూజన్ ఉండవచ్చు కానీ టు నైట్ యాజ్ టు మీరు చేయవలసిన పని యూనిట్ యాజ్ ద హోల్ స్ప్రిడ్ గాడ్ పరిశుద్ధాత్మ దేవుని మీరు అడగాలి ప్రవ్వా

Metrics of my spiritual life, metrics of my ministry, metrics of my education, If I have to meet that metrics, then anaga, that one thing I need to forgive. One thing I need to forget. Tamaldu I want you to ask you a question tonight. Iratri, I want to ask you a question. What is that one thing? A మీరు చేయవలసిన ఒకటి పరిశుద్ధాత్మ దేవుడు మీకు బయలుపరుస్తుండగా బిఫోర్ యూ వాక్అవుట్ ఆఫ్ దిస్ శాంక్చువరీ ఈ సంఘంలో మీరు బయటకు వెళ్తానికి ముందుగా ఆ ఒకటి మీరు విడిచిపెట్టాలి ఐ డోంట్ నో వాట్ ఇట్ ఈస్ అది ఒక రిలేషన్షిప్ కావచ్చు ఇట్ మైట్ ఎన్ యాంగ్జైటీ సిచ్యువేషన్ ఇట్ మైట్ ఎ కాలేజ్ సిచ్యువేషన్ ఇట్ మై బి ఎ పర్సనల్ సిచ్యువేషన్ ఇట్ మై బి మినిస్ట్రీ సిచ్యువేషన్ ఐ డోంట్ నో వాట్ ఇట్ ఈస్ బట్ ద హోలీ గాడ్ నోస్ పరిశుద్ధాత్మ దేవుడికి తెలుసు దేవునికి తెలుసు గాడ్ నోస్ వాట్ యుర్ స్ట్రగ్లింగ్ మీరు ఇక్కడ కూర్చొని ఉన్నారు నాకు తెలియకపోవచ్చు పాస్టర్ గారికి తెలియపోవచ్చు కానీ మీ పక్కన కూర్చున్న ప్రాణ స్నేహితుడికి తెలియకపోవచ్చు కానీ లెట్ మీ టెల్ వన్ థింగ్ నైట్ అవర్ గాడ్ గా ఎవ్రీథింగ్ యేసు ప్రభు కనుల రేడార్ లో నుంచి యూ అండ్ ఐ కెనాట్ ఎస్కేప్ ఈ రాత్రి వాట్ ఈస్ దట్ వన్ థింగ్ ఆస్కింగ్ అడుగుతున్నాను ఆధ్యాత్మిక అన్నగా దేవుని సేవకుడిగా ఐమ్ ఆస్కింగ్ వాట్ ఈస్ దట్ వన్ థింగ్ యువర్ స్ట్రగ్లింగ్ ఇన్ యువర్ లైఫ్ నీ జీవితంలో నువ్వు సతమతం అవుతున్నా వాట్ ఈస్ దట్ వన్ థింగ్ అనేక విషయంలో దేర్ మే బి వన్ ప్రామినెంట్ థింగ్ వాట్ ఈస్ దట్ వన్ థింగ్ వాట్ పాలిషింగ్ ఈజ్ ఐ వాంట్ ఫర్గెట్ వాట్ ఈస్ బిహైండ్ మీరు చేయవలసిన మొట్టమొదటి పని ఇఫ్ యూ టు ఫినిష్ వాట్ యూనిట్ డూ ఇస్ యూనిట్ ఫర్గెట్ వాట్ హెస్ హ్యాపెండ్ ఇన్ యువర్ ఫాస్ట్ వెనుకున్న విమర్చి నీ జీవితంలో జరిగిన సంఘటన ఇట్ మే బి హార్ట్ బ్రేక్ ఇట్ మే బి ఫెయిల్యూర్ ఇన్ ఎడ్యుకేషన్ ఇట్ మే బి ఫెయిల్యూర్ ఇన్ యోర్ రిలేషన్షిప్ ఇట్ మే బి ఎ ఫెయిల్యూర్ ఇన్ యువర్ హోమ్ మీ విశ్వాస జీవితంలో ఎక్కడో దగ్గర ఒక దగ్గర పడిపోయి ఉండి ఉంటారేమో బట్ వాట్ గా ఫర్ గెట్ వాట్ హెస్ హ్యాపెండ్